హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో గోల్డ్ లోన్లు తీసుకున్న వారందరికీ కూడా శుభవార్త చెప్పిన RBI. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగారంపై లోన్ తీసుకున్న వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక మీ కష్టం తీరినట్టే అని చెప్తున్నారు. వివరాలు చూస్తే, బంగారంపై రుణాలు బ్యాంకులు అలాగే ఎన్బిఎఫ్సిలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అంటే చాలా మంది లోన్లు తీసుకుంటుంటే బ్యాంకులన్నీ కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయి అంటున్నారు. ద్రవ్య విధాన కమిటీ అంటే ఎంపీసీ సమావేశం తర్వాత బంగారు రుణాలకు సంబంధించిన సమగ్ర నియమాలను సెంట్రల్ బ్యాంక్ త్వరలోనే ప్రకటిస్తుందని ఆయన బుధవారం అన్నారు. ఈ నియమాలు బ్యాంకులు ఎన్బిఎఫ్సిల రిస్క్ టేకింగ్ సామర్థ్యంపై ఆధారపడి ఉంటాయి. తద్వారా రుణాలను ఇతర రుణాల మాదిరిగానే నియంత్రించవచ్చని అయితే చెప్తూ ఉన్నారు. రిజర్వ్ బ్యాంక్ అయితే ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాల ప్రస్తుత పనితీరుపై గత ఏడాది సెప్టెంబర్ 30న రిజర్వ్ బ్యాంక్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సమయంలో RBI తన నివేదికలో రుణాల యొక్క మూలం, బంగారం యొక్క మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడం, వేలంపాటల పారదర్శకత, రుణం నుండి విలువ నిష్పత్తి లోపాలను హైలైట్ చేసింది. అంటే చాలామంది బంగారం ఒకవేళ టైం టు టైం కనుక రిలీజ్ చేసుకోలేకపోతే జప్తుకు వెళ్ళిపోయి వేలంపాటల్లో కూడా వేసేస్తున్నారు. అవి కూడా పారదర్శకత లేకుండా చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్లు అయితే అందుతున్నాయి. ఈ లోపాలన్నింటినీ కూడా హైలైట్ చేసింది రిజర్వ్ బ్యాంక్. ప్రస్తుత రుణాల ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపు వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపై ప్రస్తుతం ఏర్పాటు ఏంటి? బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు అందించే బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ తిరిగి చెల్లింపు నమూనాను అవలంబిస్తున్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ సాధారణంగా ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తాడు. అయితే పూర్తి రుణాన్ని మొత్తం చెల్లించిన తర్వాత మాత్రమే బంగారు నగలు వారికి తిరిగి ఇవ్వబడతాయి. అయితే కనుక కస్టమర్ ఇప్పుడు కోరుకుంటే అతను మధ్యలో కూడా కొంత చెల్లింపులు అయితే చేయవచ్చు. అంటే కొన్ని రూపాయలు కూడా డిపాజిట్ చేయవచ్చు. గతంలో ఎలా ఉండేదంటే ఇప్పటికీ కొన్ని బ్యాంకులు అయితే కొన్ని రూల్స్ పెడుతున్నాయి అంటున్నారు, ఒకసారి మొత్తం అమౌంట్ కట్టాలి, మధ్య మధ్యలో కట్టడానికి లేదని. అయితే కొన్ని బ్యాంకులు మట్టుకు ఇప్పటికీ ఈ రూల్స్ అమలు చేస్తున్నాయి. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత కట్టుకుంటే కాస్త వడ్డీ తగ్గుతుందని చెప్తున్నారు. అలాగే ప్రతి నెల వడ్డీ కట్టుకునే ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు. ఇక ప్రస్తుతం RBI అయితే కనుక గోల్డ్ లోన్లపై ఈఎంఐ ఆప్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈఎంఐ లాంటి వ్యవస్థను ప్రవేశపెడతారు. ప్రస్తుతం బంగారు లోన్స్ రుణాల నమూనాలతో బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంక్ విశ్వసిస్తోంది. డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమరు తమ నగలను బ్యాంకు నుంచి రీడీమ్ చేసుకోలేకపోతున్నారు. అంటే టైంకి వడ్డీ కట్టలేక అదంతా భారం పెరిగిపోయి వడ్డీలకు వడ్డీలు ఎక్కువైపోయి ఇవన్నీ ప్రాబ్లంలో గోల్డ్ వదిలేసుకుంటున్నారు. అవి కాస్త జప్తులోకి వెళ్ళిపోతున్నాయి. సో ఇలాగ బ్యాంకు ఈ కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారని బ్యాంకు కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని నివారించడానికి బంగారు రుణాలు, అలాగే గృహ రుణాలు మరియు ఆటో రుణాలు వంటి ఈఎంఐ ఏర్పాటు ప్రారంభించడం మంచిదని అయితే అనుకుంటున్నారు.
ఇది సామాన్యులందరికీ గోల్డ్ లోన్లు తిరిగి కట్టడంలో సులభతరం చేస్తుంది. డిఫాల్ట్ వంటి పరిస్థితులు కూడా నివారిస్తుంది. అంటే మొత్తం జప్తుకు వెళ్ళిపోయే పరిస్థితి నివారిస్తుంది. మీరు కూడా ఈఎంఐ ఆప్షన్ ఎంచుకొని నెలకి ఇంతని ఇన్ని సంవత్సరాల్లో తీర్చేసుకోవచ్చు. ఆ పద్ధతి అయితే ప్రవేశపెడతామంటున్నారు. మనం మామూలుగా బజాజ్ ఫైనాన్స్ లేదా బయట ఫైనాన్స్లో వస్తువులు ఎలా కొనుక్కుంటాం ఆ విధంగా ఈఎంఐ అయితే పెడతామని చెప్తున్నారు. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే ధరల హెచ్చుతగ్గుల ప్రమాదం ఉందంటున్నారు. ప్రస్తుత బంగారు రుణాల నమూనా కూడా బంగారం ధరలో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే ఎల్టీవీ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకుల రుణాల మొత్తాలు కూడా స్తంభింప చేయబడతాయి. అదేవిధంగా బంగారు ధరలు పెరిగితే కస్టమర్ తమ ఆభరణాలకు తక్కువ విలువ పొందుతారు. ఎందుకంటే వారు పొందే రుణం మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని RBI కొన్ని కొత్త రూల్స్ అయితే కస్టమర్లకి అలాగే బ్యాంకులకు కూడా ఇబ్బంది లేకుండా కొన్ని కొత్త రూల్స్ త్వరలోనే ప్రవేశపెడతామని చెప్తున్నారు.